3 సంవత్సరాల నుంచి ఏం చేస్తారు? ఇవాళ శానిటేషన్ పెట్టడానికి కూడా కారణం మీరే. లంకలు చేస్తారు నర్సీపట్నం మున్సిపల్. లైటింగ్ లేదు, శానిటేషన్ లేదు. 40 రోజులు రిపేర్ అవుతాయి. 3 సంవత్సరాల నుంచి ఏం చేస్తారండి కౌన్సిల్లోనే? మళ్ళీ పెద్ద కౌన్సిల్ అంటున్నారు. అవి కూడా 14 నుంచి ఉన్నాయా? పుస్తకాలు 14 నుంచి ఉన్నాయా?
నాలుగో అంశం తీయండి. అంటే 15 వాహనాలకి ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పి మీరు రాయడం జరిగిందండి. దానికి ఆ వాహనాలన్నీ పనిచేస్తే ఇన్సూరెన్స్ పోయినా సరే, ఒక బ్లీచింగ్ జల్లకపోయినా సరే, ఇలాంటి కొన్ని చెత్త ఎత్తకపోయినా సరే, అలాగ ఈ డబ్బు తీసుకెళ్ళి ప్రజల డబ్బు తీసుకెళ్ళి పిహెచ్సి 30 లక్షలు పెట్టారు. ఈ రోజు పెంకులు పడిపోతున్నాయి, వాష్ బేసిన్లు పడిపోతున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మీరు అన్ని పేపర్ చదవండి. మీరు ఏదో కాంట్రాక్టర్ మంచోడు ఇచ్చారంటారు, మా నాయకుడు మంచోడు అంటారు. మరి ఎక్కడ తినేస్తున్నారు? ఎవరు తినేస్తున్నారు? ఆఫీసులు తింటున్నారా? ఎవరో తేల్చుకోండి మీరు ముందు. ఇటువంటి పనులు ఉండండి, మేము మాట్లాడే మీరు మాట్లాడండి, గాబరపడద్దు. అయితే ఇటువంటి అన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా వాహనాల్లో ప్రతి వాహనం ఉందా లేదా, ఉంటే పనిచేస్తుందా లేదా అని చెప్పకుండా మంజూరు అడుగుతున్నారు. మరి రెండో విషయం ఏంటంటే ట్రాక్టర్స్ ఉన్నాయంటున్నారు, ట్రైలర్స్ ఉన్నాయంటున్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి ట్రాక్టర్లు ఎందుకు అద్దెకు పెడుతున్నారు? అద్దెకి పెడుతున్నారని 3 సంవత్సరాలు బట్టి మేము పోరాడితే ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు అందరూ అన్నారు డ్రైవర్ దండుగా, ఆయిల్ దండుగా, అందుకే మేము ట్రాక్టర్లు పెడుతున్నామని చెప్పడం కూడా జరిగింది ఇదే సభలోను. అయితే అప్పుడు ఏదో జరిగిపోయింది. మీరు ఇప్పుడు నేనేమనేది అంటే ఇప్పుడు ఉన్న ట్రాక్టర్లు పనిచేయకుండా మూల పడితే ఎందుకు ఇన్సూరెన్స్ కట్టాలి అన్నది ఒకటి. 2011లో బాడీ మారింది, పురపాలక సంఘం ఏర్పడిన తర్వాత ఎన్ని ట్రాక్టర్లు కొత్తవి కొన్నారు, ఎన్ని వాహనాలు కొన్నారు, మాకు ఇవన్నీ కూడా మరమ్మతులైన గురైనటువంటి వాహనాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా రిపేర్లు ఎందుకు చేయించలేకపోతున్నారు, చేయించితే పని చేస్తున్నాయా లేదా, ఒక చేయించడం వల్ల వాడతామా వాడమా, లేకపోతే కొత్త ట్రాక్టర్లు కానీ కొత్త వెహికల్స్ కానీ కొనాలా అన్నది మాకు వివరంగా చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. మీరు మింగేశారు, కనీసం ప్రజలు పెట్టలేదు. మీరు ఎందుకు భుజాలు తడుముకోకండి, భుజాలు తడుముకోవడం పుచ్చకాయలు తొక్కండి.
అలా కాదండి.
మీరు మొత్తం ఆఫీసర్స్ అంతా మాట్లాడుకుని ఈ రెండు విషయాలు, లైట్లు ఒకటి, ఈ శుభ్రత ఒకటి.
సిగ్గేస్తుంది జనాల దగ్గర ఎవరైనా అడుగుతుంది. మేము తీసిన చెత్త వెళ్తాం తీయగా.
రోజుకి కూడా ఆ కంప్లైంట్ స్పందన కంప్లైంట్గానే మిగిలిపోయింది. మరో చేసి రోడ్డు బ్లాక్ చేసినా కూడా ఆ పరిస్థితి అలాగే.